తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 19వ తేదీ శుక్రవారం రాయదుర్గం నియోజకవర్గంలో పర్యటించబోతా ఉన్నారు. ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన కార్యక్రమం కనేకల్లు మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం 4:30 గంటలకి ప్రారంభమవుతుంది. కాబట్టి ఎన్నికల సమయంలో చేస్తున్న తొలి పర్యటన కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు పెద్ద సంఖ్యలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అనుభవిస్తూ ఉన్నారు అందరూ. ప్రజలందరూ బాధితులుగా మారిపోయినారు. ఏ వర్గము సంతోషంగా లేదు, సంతృప్తికరంగా లేదు. ఈ పరిపాలన ఎప్పుడెప్పుడు అంతమవుతా ఉందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన కోసం ప్రజలందరూ కూడా ఆతృతగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో జరుగుతున్న ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతులు, మహిళలు, యువకులు, బీసీలు, దళితులు, మైనార్టీలు పెద్ద సంఖ్యలో పాల్గొని చంద్రబాబు నాయుడు గారి కనేకల్లు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.